పాలకులు మారినా మారని మున్సిపల్ కార్మికుల జీవితాలు. గత సమ్మెకాలపు ఒప్పందాలు, జీవోల సాధనకై మున్సిపల్ కార్మికుల రిలే నిరాహార దీక్ష 2025 జనవరి 10వ తేదీ శుక్రవారం నాడు స్థానిక పురపాలక సంఘం కార్యాలయం వద్ద Badvel municipal workers and employees union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గత సమ్మెకాల ఒప్పందాల జీవోల సాధనకై రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ నిరాహార దీక్షను ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఐటీఎఫ్ కడప జిల్లా అధ్యక్షులు మదన విజయ్ కుమార్, వ్యవసాయ కార్మిక సంఘం కడప జిల్లా కార్యదర్శి Anvesh, centre of Indian trade union CITU జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు Mudiyam Chinni, united electricity contract workers union Mydukur division కార్యదర్శి పిసి కొండయ్య, చేతి వృత్తిదారుల సంఘం పట్టణ అధ్యక్షులు సుబ్బారాయుడు, భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా పట్టణ అధ్యక్షురాలు అనంతమ్మాలు దీక్షలో కూర్చున్న వారికి పూలమాలలు వేసి ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు గత సంవత్సరం నిర్వహించిన 17 రోజుల సమ్మె ముగిసి ఏడాది గడుస్తున్న రిటైర్డ్ బెనిఫిట్స్, ఎక్స్గ్రేషియా, దహన సంస్కారాలకు 20,000, ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు, సంక్షేమ పథకాలు, పర్మనెంట్ కార్మికులకు సరెండర్ లీవులు తదితర హామీలకు వెంటనే జీవోలు జారీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచింది. ఈ కాలంలో సమ్మెకాలపు ఒప్పందాల జీవోలు జారీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ ఉన్నతాధికారులను యూనియన్ రాష్ట్ర నాయకత్వం పలు పర్యాయాలు కలిసి విన్నవించినా స్పందన లేదని, 2024 జనవరి 24వ తేదీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్లిన సిఫారసుల ఫైళ్లను టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే సంబంధిత ఫైళ్లను వెనక్కి తెప్పించుకోవడం కార్మికులను నయవంచనకు గురి చేయడం తప్ప మరొకటి కాదన్నారు. కార్మికుల రిటైర్మెంట్ వయస్సును 62 ఏళ్లకు పెంచకుండా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా 60 ఏళ్లకే బలవంతంగా రిటైర్మెంట్ చేయడం సబబు కాదని, పాలించే పాలకులు మారుతున్నా పనిచేస్తున్న కార్మికుల జీవితాలు మారటం లేదని, కార్మిక వ్యతిరేక విధానాలను వెంటనే మానుకోవాలని, ఇంజనీరింగ్ విభాగంలో సుమారు 12 నుండి 13 వేల మంది కార్మికులు అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారు. ఇంటి బడుగలు, కరెంట్ ఛార్జీలు పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలతో కుటుంబాలు పస్తులు గడుపుతున్నారు.
ఆ వాగ్దానాలకి మంత్రముగ్ధులమైపోయి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనం 16 రోజుల పాటు సమ్మె చేసినా మన సమస్యలు పరిష్కారం కాలేదు, అట్లాగే మనల్ని చాలా ఇబ్బందులు పాలు చేసిందనేటువంటి ఉద్దేశంతో అత్యధిక మంది కూడా జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి గుద్దుని గుద్దు గుద్దకుండా గుద్దే అత్యధికమైనటువంటి మెజార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తీరా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాత సీసాలో కొత్త సారా అన్న సందంగా ఈరోజు మనం 16 రోజుల పాటు పోరాడి మనం సాధించుకున్నటువంటి ఒప్పందాలు చేసుకున్నటువంటి అగ్రిమెంట్లకు సంబంధించినటువంటి జీవోల్ని సైతం ఈ ప్రభుత్వం ఇవ్వకుండా ఈరోజు ఆర్థిక శాఖ దగ్గర ఉన్నటువంటి ఫైళ్ళన్నీ కూడా ఈరోజు వెనక్కి తెప్పించుకొని ఈరోజు మున్సిపల్ పరిపాలనా విభాగంలో పెట్టుకొని అక్కడ పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతకంటే ఘోరమైనటువంటిది ఇంకొకటి లేదు. ఈరోజు మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు గత సంవత్సరం నిర్వహించినటువంటి 16 రోజుల నిరవధిక సమ్మె నేటికి సంవత్సరం రోజులు పూర్తిగా వస్తోంది. సమ్మె నిర్వహించి గత ప్రభుత్వంతో, అధికారులతో సమ్మె కాలంలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల మేరకు జీవోలు రానటువంటి కారణంగా నేడు మరొక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షల ద్వారా సమ్మెకాలపు ఒప్పందాల జీవోల అమలు కోసం ఈ యొక్క కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. అందులో భాగంగా కడప జిల్లా బద్వేలు పురపాలక సంఘం వద్ద కూడా Badvel municipal workers and employees union CITU అనుబంధ సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరాహార దీక్షని ఇక్కడ చేపట్టడం జరిగింది. ప్రధానంగా గత సమ్మె సందర్భంగా అనేక రకాలైనటువంటి డిమాండ్స్ ని ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. అందులో పర్మనెంట్ తదితర సమస్యల్ని పక్కకి నెట్టి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు, మంత్రులు చనిపోయినటువంటి కార్మికులకి ధన సంస్కారాల నిమిత్తం ప్రభుత్వ ఉద్యోగులకి 25,000 రూపాయలు చెల్లిస్తున్నారు. మాకు కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా 25,000 చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేయగా ఆనాడు 20,000 రూపాయలు చెల్లిస్తామని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అట్లాగే చనిపోయినటువంటి కార్మికులకి, ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి కార్మికులకి 5 లక్షల రూపాయలు చెల్లించాలని, అట్లాగే సాధారణ మరణానికి 2 లక్షలు చెల్లించాలని ఇప్పటికే GOMS number 25 ఉంది. దానికి అదనంగా ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి కార్మికులకి 7 లక్షల రూపాయలు చెల్లిస్తామని చెప్పేసి ఆనాడు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ రోజు అనేక రకాలైనటువంటి వాగ్దానాలకు సంబంధించినటువంటి జీవోలు సంవత్సరం రోజులు గడుస్తానే కూడా ఈ రోజు ఆ జీవోలు ఇవ్వకపోయినటువంటి దానికి నిరసనగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ రోజు ఎన్నో ఆశలతో ఈ రోజు కూటమి ప్రభుత్వానికి గద్దెనెక్కించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఈ రోజు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి మురికి మలినాలు ఎత్తేసినటువంటి మున్సిపల్ కార్మికుల యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఫైళ్ళన్నీ కూడా తిరగి వెనక్కి తెప్పించుకోవడం, మున్సిపల్ ఉద్యోగ కార్మికుల్ని నయవంచనకు గురి చేయడం కాక మరొకటి కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు అత్యల్పమైనటువంటి జీతాలతో ఈరోజు కుటుంబాల ఆర్థిక ఇబ్బందులతో జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితితో ఇంజనీరింగ్ కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులకు కూడా పారిశుద్ధ కార్మికుల మాదిరిగానే జీతాలు చెల్లించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. దానికి సంబంధించి కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా ఇంజనీరింగ్ కార్మికులు కూడా పారిశుద్ధ కార్మికులతో సమానంగా వేతనాలు చెల్లించాలా, సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ సమస్య పట్ల సానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా? లేని పక్షంలో రానటువంటి కాలంలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సంఘాల్ని, అన్ని ప్రజా సంఘాల్ని, రాజకీయ పార్టీల్ని, మేధావుల్ని అభ్యుదయవాదులందరినీ కూడా ఐక్యం చేసి రానటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. K Nagendrababu, AP municipal workers and employees union Kadapa జిల్లా అధ్యక్షుడు.